తన పిల్లల్ని ఏం చేస్తుంది కళ్ళు కళ్ళు తన తన పిల్లలు తనే ఇచ్చది వీళ్ళకు కూడా ఏం చేశారంటే ఆశ్రయం ఇస్తున్నారు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో వాళ్ళ మంత్రులు వాళ్ళే ఉగ్రవాదులో దాడులు చేసి అనుకుంటున్నారు పాకిస్తాన్లో వాళ్ళ మంత్రులు వాళ్ళే నమ్ముకుంటారు ఒక తేలు పిల్ల పుట్టినా తన తన తేలు పిల్లలే ఇచ్చారంట రేపు వీళ్ళ పరిస్థితి కూడా అంతే అవుతుంది తాత్కాలికంగా నాలుగు ఓటు బ్యాంకుల కోసమో నాలుగు అవసరాల కోసం ఆశ్రయం కల్పిస్తున్నారు కానీ రోజు మనం చనిపోయినాం అనుకుంటున్నాము వేల మంది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఇతర రాష్ట్రాలు చనిపోతున్నారు ఈ ఇట్లా ఈ విధంగా మన లోపలనే లోపాయికారు ఒప్పందం చేసుకుంటూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేసుకుంటా తాత్కాలిక అవసరాల కోసము రాష్ట్ర పరిపాలన కోసం చేస్తున్నారు ఈ రోజు ఇరవై మంది చచ్చిపోయారు భార్య భార్య ముందల భర్తను పిల్లలను వేడుకున్నది ఆమె అయా నలుగురు కంపెనీ కాలు మొత్తం వేడుకుంటే మీ మోడీకి ఎప్పుడు అంటున్నారు అంటే నరేంద్ర మోడీ ఒక్కడే చూసుకుంటారా వాళ్ళ ఉద్దేశం ఏంటి నరేంద్ర మోడీ అంతకాలం ఈ దేశం బాగుంటుంది ఎప్పుడైతే నరేంద్ర మోడీ తదనంతరం మా రాజ్యం వస్తుంది వాళ్ళు ఓపెన్ చెప్తున్నారు ఇది మా రాజ్యం రేపు అందుకే మేము మిమ్మల్ని ఇచ్చిపెడుతున్నాం వాళ్ళు లాచ్తే పోలీస్ మన సెక్యూరిటీ ఆర్మీ వాళ్ళు పోయి పర్సనల్గా పోయి వాళ్ళు వాళ్ళకి కలవని కొద్దరు భయపడుతున్నారు ఆర్మీ దృష్టిలో చూసి కనీసం ఏంటి మేము మేము వాళ్ళు కూడా టెర్రరిస్ట్ అనుకుంటున్నారు కాబట్టి మేము అందరం కూడా చెప్తున్నాం ఈ పాకిస్తాన్ ఉగ్రవాద చర్య కల్పించేటోళ్లకు లోకల్గా స్థానికంగా వాళ్ళకి అవకాశం ఇచ్చేటోళ్లకు తర్వాత ఈ భావజాలం ఉన్న మతవ్యాప్తి ఎత్తికెక్కిన వాళ్ళకు మేము గాఢంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో మీరు అనుకుంటున్నారు దాడి ఏరు హిందువులు అనేది అన్నిటికీ సిద్ధపడతారు ఇక మీరు ఎప్పుడైనా చెప్తున్నాము భారత్ మాతాకి జై